మేడం ఏం చేశారంటే మొత్తం జడ్జిమెంట్ చేశారు. టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళది ఒక్కసారి అనౌన్స్మెంట్ అయిన తర్వాత మనం విందాం ప్లీజ్. ట్వెల్వ్ చేశారు అన్న సత్యన్న మేడం వాళ్ళు కూర్చొని, ఆ సార్ కూడా జ్వాలా చక్రవర్తి సార్, అందరు కూర్చొని మొత్తం ఫిల్టర్ చేసి పన్నెండు మందిని విజేతలుగా ప్రకటించారు. ఫస్ట్ సెకండ్ లేదట. ఆ పన్నెండు మందిలో మనం రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేసినప్పుడు వాళ్ళలో the best చూసి ప్రైజ్ ఇవ్వమని చెప్పారు. అంతే కదా మేడం?
అంతే అంతే.
ఇప్పుడు మేడం అనౌన్స్ చేశారు. ఆ ట్వెల్వ్ మెంబర్స్ వినేసి వెళ్ళిపోదాం. అన్న వీడియో తీయన్నా ప్లీజ్.
అది ఇవాళ చేసే బదులు ఆయనలే చేస్తే
ఇక్కడ ఇక్కడ
కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో యా, సో సెకండ్ వచ్చేసి సత్య పండిత్ గారు.
థర్డ్ ఇక్కడే ఉన్నారు వేణుగోపాల్ గారు.
ఒక్కసారి అందరు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి వేణుగోపాల్ గారు.
మస్తు పాడిండు.
మళ్ళీ నెక్స్ట్ విక్రమ్ గారు.
విక్రమ్ గారు శశివదనే శశివదనే పాడారు, చాలా బాగా పాడారు. So fourth we have elected as Vikram గారు. ఫిఫ్త్ వచ్చేసి సుష్మిత గారు from Ek Kadam foundation.
Next Pravalika గారు, I think లాస్ట్లో వచ్చారు.
ఇక్కడే ఉన్నారా? రామ్ లక్ష్మి గారు, ప్లీజ్ రండి.
రామలక్ష్మి గారు.
బావాడిని ఆయన కూడా మంచిగా
సో ఆ ఏజ్కి చాలా ఎనర్జీ లెవెల్స్ అండి.
ఎక్సలెంట్ వాడు.
ఫస్ట్ వాళ్ళలో నేర్చుకోవాల్సిన మనం అందరం ఏంటంటే ఓర్పుతనం, patience is key factor. First music కావాల్సింది అది. ఎంతో మనసుతో భావంతో పాడారమ్మ, చాలా thank you. Next eighth వచ్చేసి రుక్మిణి గారు.
వెళ్ళిపోయారు.
Okay fine. Next T Mahesh from Ek Kadam foundation. Mahesh. Mahesh. Tenth వచ్చేసి రావు గారు.
రావు గారు
రావు గారు ఇక్కడే ఉన్నారు. ఎంతో ఓపికతోనే అందరు కూర్చున్నారు.
మీరు అనౌన్స్ చేస్తారని కూర్చున్నాడు ఆయన.
అదే అదే అంటున్నా.
లేదు, ఇది లిస్ట్ ఫస్ట్ సెకండ్ అని లేదు. యాక్చువల్లీ ఎవరెవరు విన్నామో అలా అలా వరుసగా రాసుకుంటూ ఉన్నాం మనం.
అలా అలా. లెవెన్త్ వచ్చేసి Raju from Ek Kadam foundation.
Last but not the least Kanishk.
వీళ్ళందరి పేర్లు రాసి అవి ఉన్నాయి గ్రూపులు.
To be here for the wonderful singing competition. So I really thankful to the committee members and Miss Brinda Garu, Doctor Brinda ma'am, for giving this opportunity and calling us over here.
మరి మరి మీరు ఇద్దరు జడ్జిమెంట్లు, మీరిద్దరు judges కదా, ఇద్దరు జడ్జెసే కదా? August twenty fifth.
So we thankful to the committee members especially for having so much of patience and calling us over here.
paint తీస్తున్నావా print రాస్తున్నావా? ఇంతసేపు అయినా ఫోటో దిగండి.
So పేరు పేరు అందరికీ నాకు తెలియపోయినా నా శిరస్సు వంచి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
మీరు సరే ఆ రెండు మైకులు పెట్టుకొని మీరు.